దానమా మజాకానా? తెనాలి రామకృష్ణ కథ. తన తెలివితేటలు, బుద్ధి చాతుర్యంతో ప్రతిసారి రాయలవారిని మెప్పిస్తూ బహుమతుల రూపంలో ఎంతో ధనాన్ని కూడబెట్టిన రామకృష్ణుడు పిల్లికి కూడా బిచ్చం పెట్టడని, పరమలోభి అని కొంతమంది దృఢంగా నమ్మేవారు. పిసినిగొట్టు అయిన రామకృష్ణుడి లోభిత్వాన్ని బట్టబయలు చేసి నలుగురిలో అతన్ని అవమానించాలని అనుకున్నారు తాతాజీ. ఆయన పథకం ప్రకారం పని పాట లేని 10 మంది పెద్దల్ని వెంట పెట్టుకుని రామకృష్ణుడి ఇంటికి వెళ్ళాడు అప్పలాచార్యులు. ఆ సమయంలో ఇంటి ముందే ఒక యువకుడికి జ్ఞానబోధ చేస్తున్నాడు రామకృష్ణుడు. అడుక్కోవడానికైనా అర్థం పర్థం ఉండాలి. నీకేమైనా కాలంకరా, దృష్టిలోపమా? వేదం చదువుకున్నావు, ఏ గుళ్ళో పూజారిగా చేరినా హాయిగా జీవితం గడిచిపోతుంది. తీరిక సమయాల్లో 10 మంది పిల్లలకి వేదం బోధిస్తే గురుదక్షిణగా ఏడాదికి కావలసిన వస్త్రాలు, పాదరక్షలు, పాలు, పెరుగు, కూరలు సమకూరుతాయి. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి 10 మందికి సహాయం చెయ్యి అంటూ ఆ యువకుడికి సలహా ఇచ్చాడు రామకృష్ణుడు. అప్పన్న తనతో వచ్చిన పెద్దల వైపు అదోలా చూసి, చూశారా, యాచకుడికి కూడా ఒక్క రూపాయి వదల్చకుండా ఎంత లోభిత్వం చూపిస్తున్నాడో అని పలికాడు తగ్గుస్వరంతో. అంతలో రామకృష్ణుడు వాళ్లను చూసి అభివాదం చేస్తూ, ఊరకరారు మహాత్ములు అన్నాడు. అప్పన్న వికవికా నవ్వి, మరేం లేదు, మన విజయనగరంలోని తూర్పు వీధిలో చిరకాలంగా ఉన్న శ్రీకృష్ణాలయాన్ని పునరుద్ధరించాలని అందరూ నిర్ణయించాం. ఆలయం ముందు 7 అంతస్తుల రాజగోపురం నిర్మిస్తాం. ఇదంతా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, అయితే దైవకార్యం, అందుకే విరాళాలు వసూలు చేస్తున్నాం. మన తాతాజీ వారు కూడా భారీగా ధన సహాయం చేస్తామని వాగ్దానం చేశారు. మరి తమరు కూడా తమ స్థాయికి తగ్గట్టు ధన కనక వస్తు వాహన దానం చెయ్యాలని కోరుతున్నాం. తాతాజీ వారు కూడా తమతో ప్రత్యేకంగా చెప్పమన్నారు మరి అన్నాడు. ఓహో, తాతాజీ వారా అంటూ రామకృష్ణుడు నవ్వి, వారు వర్తమానం చేశారంటే అది శిరోధార్యమే, పైగా వారి ఆజ్ఞకి నా హోదాకి తగినట్లు ఉండాలి కదా దానం అంటూ క్షణం ఆలోచించి, ఆలయ రాజగోపురాన్ని 7 అంతస్తుల్లో నిర్మిస్తామంటున్నారు కదా, ఆ 7వ అంతస్తు నిర్మాణ బాధ్యత నాకు వదిలేయండి అన్నారు. అప్పన్న వికవికా నవ్వి, శుభం, సంతోషం, తమ అంతస్తుకు తగ్గట్టు దానం ప్రకటించారు. రామలింగుడి గారి దానం అంటే దానమా మజాకానా? మరి విరాళం కోసం ఎప్పుడు రమ్మంటారు అన్నాడు. రామకృష్ణుడు చాలా తేలిగ్గా, అయ్యో, వీళ్ళంతా పని పాట లేని పెద్దలు, వీరికి ఆ శ్రమ కలిగిస్తానా? ఆ రాజగోపురం అంతస్తుల నిర్మాణం పూర్తయ్యాక కాకితో కొబరెట్టండి, నేనే దగ్గరుండి ఆ 7వ అంతస్తు కట్టిస్తా అన్నట్లు ఆ ఆలయానికి పూజారి కావాలి కదా, ఇదిగో ఈ యువకుణ్ణి ఆ పనిలో పెట్టుకుని మీ పెద్ద మనసు చాటుకోండి, వస్తా అనేసి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. అప్పన్న విస్తుపోతూ, హార్ని, విరాళం ఇమ్మంటే ఈ పూజాన్ని అంటగట్టావా? ఇది దానమా మజాకానా అన్నాడు. పెద్దలందరూ సిగ్గుతో తలదించుకున్నారు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.